Hello, good evening. Welcome to ARS News Channel.
Stalin sir revenge ఏదైనా నాపైనే, వాళ్లను టచ్ చేశారో. తొక్కిసలాటపై స్పందించిన విజయ్. టీవీకే పార్టీ అధినేత విజయ్ కరూర్లో నిర్వహించిన ర్యాలీలో విషాదం చోటు చేసుకుని 41 మంది ప్రాణాలు కోల్పోయారు. తొక్కిసలాట జరగడంతో సభకు హాజరైన జనం ఒకరిపై ఒకరు పడటంతో ఊపిరాడక పలువురు చనిపోయారు. ఈ ఘటన వెనుక కుట్ర ఉందంటూ టీవీకే ఆరోపిస్తోంది. దీనిపై మద్రాసు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన టీవీకే కోర్టు స్వతంత్ర విచారణ లేదా సీబీఐ దర్యాప్తు చేపట్టాలని డిమాండ్ చేస్తోంది. ఈ క్రమంలో విజయ్ పరోక్షంగా డీఎంకేపై విమర్శలు చేశారు. కరూర్ ర్యాలీలో తొక్కిసలాట జరిగి 41 మంది మృతి. టీవీకే నాయకులపై కేసులు నమోదు చేసిన పోలీసులు. ఘటనపై మొదటసారి స్పందించిన నటుడు విజయ్. కరూర్ తొక్కిసలాట ఘటనపై నటుడు టీవీకే చీఫ్ విజయ్ తొలిసారి స్పందించారు. ఈ ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని, ఇలాంటిది ఎప్పుడూ తన జీవితంలో ఎదుర్కోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దుర్ఘటన జరగకుండా ఉండాల్సిందని విజయ్ అభిప్రాయపడ్డారు. నిజం త్వరలోనే బయటపడుతుందని వ్యాఖ్యానించారు. అంతేకాదు, తాను భద్రతకే ప్రాధాన్యత ఇస్తానన్న విజయ్ తనను టార్గెట్ చేయండి కానీ ప్రజలను కాదని అని పేర్కొన్నారు. త్వరలోనే బాధితులను కలుస్తానని తెలిపాడు. అంతేకాదు, తిరుపతికి వెళ్లి శ్రీవేంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటానని ప్రకటించారు. ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ మాపై ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారా? కానీ మేము ఎలాంటి తప్పు చేయలేదు అని విజయ్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి సార్, మీరు ఏదైనా ప్రతీకారం కోసం ప్లాన్ చేస్తే అది నాపైనే చేయండి. మా నాయకులను టచ్ చేయకండి. నేను ఎక్కడికి పోను, ఇల్లు లేదా ఆఫీసులో ఉంటా అని స్టాలిన్ పరోక్షంగా వార్నింగ్ ఇచ్చారు. కరూర్ తొక్కిసలాట ఘటనలో టీవీకే జిల్లా సెక్రటరీ మతియధగన్పై పోలీసులు హత్యాయత్నం, నేరపూరిత హోమిసైడ్, ప్రజా భద్రతకు ముప్పు కలిగించడం వంటి సెక్షన్ల కిందట పోలీసులు కేసు నమోదు చేయడంతో విజయ్ పై విధంగా స్పందించినట్టు తెలుస్తోంది. అలాగే మరో ఇద్దరు సీనియర్ టీవీకే నేతలు general secretary N Bussy Anand, joint secretary Nirmala శేఖర్లపై కూడా కేసు నమోదయింది. గుర్తు తెలియని ఓ పోలీసు అధికారి నమోదు చేసిన మూడో కేసు ప్రకారం విజయ్పై ఉద్దేశపూర్వకంగా అధికార ప్రదర్శన, అంటే ర్యాలీకి వెళ్లే మార్గంలో షెడ్యూల్లో లేని ప్రాంతంలో ప్రసంగించడం, హైప్, అంచనాలు పెంచడానికి ఉద్దేశపూర్వకంగా ఆలస్యంగా రావడం వంటి కారణాలే తొక్కిసలాటకు దారితీసినట్టు అభియోగం మోపారు. అయితే ఈ అభియోగాలపై విజయ్ స్పందిస్తూ, తానుగాని తన పార్టీగాని ఎటువంటి తప్పు చేయలేదని అన్నారు. సురక్షిత ప్రదేశంలో ర్యాలీ నిర్వహణ సహా భద్రత ప్రోటోకాల్ అనుసరించామని తెలిపారు. నా పర్యటనలో ప్రజల భద్రతకు సంబంధించిన ఎటువంటి రాజీపడలేదు. అన్ని రాజకీయ అంశాలను పక్కన పెట్టి అలాంటి సురక్షితమైన ప్రదేశంలో సభ నిర్వహణకు పోలీసుల అనుమతి తీసుకున్నాం అని విజయ్ స్పష్టం చేశారు. కాగా సెప్టెంబరు 27న తమిళనాడులోని కరూర్లో విజయ్ ర్యాలీ సందర్భంగా తొక్కిసలాట చోటు చేసుకుని 41 మంది ప్రాణాలు కోల్పోగా 100 మందికి పైగా గాయపడిన సంగతి తెలిసిందే. ఈ ఘటన యావత్తు దేశాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ఘటన జరిగిన 2 రోజుల తర్వాత విజయ్ స్పందించారు.